P M C channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక అభిమానులకి నా యొక్క నమస్కారములు. నా పేరు డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద నిలయం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. సో ఆరోగ్యమే మహాభాగ్యం అనే శీర్షిక ద్వారా చాలా రకాల అనారోగ్య సమస్యలు ఇత్యాది విషయాలని గతంలో తెలుసుకుని ఉన్నాము. మనకి అంటే ప్రజానీకానికి ఎన్ని రకాల వ్యాధులు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, అవి రావడానికి గల కారణాలు ఏంటి, జాగ్రత్తలు ఏంటి అనేది తెలుసుకుందాం. ఎన్ని జాగ్రత్తలు చెప్పినప్పటికీ, ఎలా జీవించాలని చెప్పినప్పటికీ ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. మనం ఎంత తెలుసుకున్నప్పటికీ కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి. పాత జబ్బులు కూడా తెలియకుండా మన అజాగ్రత్త వల్ల జబ్బుల బారిన మరీ మరీ పడుతున్నాం. సింపుల్ జలుబు రొంప కూడా ఊరికనే జలుబు అవుతుంది జనాలకి. ఎందువల్ల అంటే మనం సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల, మనం జీవించే జీవనశైలి సమంగా లేదని చెప్పుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా రకాల జబ్బులు వస్తున్నాయి. కారణం ఏంటి అని చూస్తే వాస్తవానికి ఏ మనిషికి ఎలాంటి జబ్బు రాదు, ఏ వ్యాధి రాదు. అసలు వ్యాధులు వస్తున్నాయంటే కారణం దానికి మనమే. పూర్తిగా మనకి మనంగా మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నాం. మన అలక్ష్యంతో, సరైనటువంటి సమయపాలన లేకపోవడం, అసంబద్ధంగా జీవించడం ఇత్యాది కారణాల వల్ల వ్యాధుల బారిన పడుతున్నాం. మరీ ముఖ్యంగా ఈ రోజుల్లో ఎక్కువగా ఈ డిస్క్ ప్రొలాప్షన్స్, డీజనరేటివ్ బోన్స్ లేదా కంప్రెస్డ్ నర్వ్స్ అని చెప్పేసేసి చాలా రకాలుగా వింటున్నాం. ఈ డిస్క్ ప్రొలాప్షన్స్, సర్వైకల్ స్పాండిలోసిస్ ఇవన్నీ కూడా సర్వైకల్ స్పాన్, టోటల్ స్పాన్ ఎంబడి వస్తుంటాయి. తల వెనక భాగం నుంచి కింద నడుం వరకు, గుదం వరకు వెన్నుపూస ఉంటుంది. దాన్ని తెలుగులో వెన్నుపూస అంటాము, లేదా స్పైనల్ కార్డ్ అని అంటాము. దాన్ని ఒక నాలుగు భాగాలుగా విభజించడం జరిగింది. మెడ వరకు అంటే up to collar bone, clavicle bone వరకు సర్వైకల్ స్పాన్ అంటాం. ఆ తర్వాత కాలర్ బోన్ నుండి మధ్యస్థంగా ఉండేటటువంటి వెన్నుపాముని థొరాసిక్ స్పాన్ లేదా లంబార్ స్పాన్ అని అంటాం. అక్కడి నుంచి కింద మనకి. తర్వాత L four L five L six lumbar spine అంటాం. దానిపైన థొరాసిక్ స్పాన్ అని ఉంటుంది. లంబార్ స్పాన్ కన్నా కింద సాకో బోన్, స్కాటల్ బోన్ అంటాం. చిట్ట చివరిగా point of the last point of the spinal cord, అది టీలాగా ఉండి వెనక్కి వంపు తిరిగి ఉంటుంది. స్కాటల్ బోన్ అంటాము లేదా సియాటిక్ బోన్ అని అంటాము, చిట్ట చివరి బోన్. ఈ స్పైనల్ కార్డ్ ఎమ్మడి సియాటిక్ నర్వ్ అంటే మెదడు నుంచి కింది వెన్నుపూస వరకు దాంతోపాటుగా ఒక వెయిన్ నరం ఉంటుంది. ఆ నరం నుండి టోటల్గా ఎప్పుడు ఫ్లూయిడ్ ఫామ్ అవుతూ వస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది పర్ఫెక్షన్గా. అది ఎప్పుడైతే అసంబద్ధంగా మనం కదలడం, సరైనటువంటి పొజిషన్లో కూర్చోకపోవడం, నిలబడకపోవడం, ఒకే పొజిషన్లో ఎక్కువసేపు ఒకే తరహాలో గంటలు గంటలు కూర్చోవడం లేదా నిలబడడం, ఇలాంటివి చేయడం వల్ల వెన్నుపూస పైన భారం పడుతుంది. మనం కూర్చునే యాంగిల్స్ పర్ఫెక్షన్ ఉండాలి. వెనుక భాగం సీట్ బ్యాక్ సైడ్ పూర్తిగా మన వీపుకి ఇలా ఆనుకొని ఉండాలి, నిటారుగా కూర్చోవాలి. ఏమాత్రం జారగిలి పడి కూర్చున్నా లేదా ఒకవైపు వంపు తిరిగి ఉన్నప్పటికీ కూడా స్పైనల్ కార్డ్ పైన ప్రభావం చూపిస్తుంది. దాని దుష్ఫలితాలు మన పైన పడతాయి. అందులో ఫస్ట్ మనం సర్వైకల్ స్పాండిలోసిస్ గురించి తెలుసుకుందాం. ఏదైతే తల వెనుక భాగం నుంచి క్లావికల్ బోన్ లేదా కొంచెం స్కాల్ప్ బోన్ వరకు వస్తుంది, సెవెన్ బోన్స్ వరకు వస్తాయి. ఆ మధ్య భాగాన్నంతా కూడా సర్వైకల్ స్పాన్ లేదా అంటాము. అక్కడ వచ్చేటటువంటి ఇబ్బందిని సర్వైకల్ స్పాండిలోసిస్ అని చెప్తాం. అది రావడానికి మరి కారణాలు ఏంటి అని తెలుసుకున్నట్లయితే, మామూలుగా కాకుండా ఎక్కువసేపు ఈ రోజుల్లో ఎక్కువ టీవీ వీక్షించడం, ఫోన్లు గంటల తరబడి మాట్లాడడం, తర్వాత మనం చేస్తున్నటువంటి ఫిజికల్ యాప్టిట్యూడ్స్, మనకు అవసరం ఉన్న పనులు కూడా ఉంటాయి కొన్ని, వాటికి కూడా మనం అసంబద్ధంగా కదలికలు చేయడం. ఒక భాగంలో ఇలా ముందుకు చూస్తున్నాము అనుకుంటే ఎక్కడో వెనక భాగంలో ఉన్నటువంటి దాదాపుగా portion of one third back side ఉన్నటువంటి వస్తువుని ఇలా తల వెనక్కి తిప్పి తీసుకుంటాం. దానివల్ల ఏంటి అంటే పూర్తిగా భారం పడి నరువు కంప్రెస్ అవ్వడం లేదా బోన్ బల్జ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల విపరీతమైన నొప్పి రావడం, దాంతో భుజం వరకు షోల్డర్ వరకు నొప్పి వ్యాపిస్తుంది. కొన్ని సందర్భాల్లో మరీ నొప్పి ఎక్కువగా అయి షోల్డర్ నుంచి మోచేయి, ముంజేయి, చివరి వేళ్ళ వరకు తిమ్మిర్లు రావడం, చేయి లాగడం, చివరికి పెన్ను కూడా పట్టుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి లక్షణాలు అన్నీ ఉంటాయి. కాబట్టి అసంబద్ధమైన కదలికలు లేకుండా సమానంగా ఒక పక్కకి ఏదైనా వస్తువు తీసుకోవాలి అనుకున్నట్లయితే పూర్తిగా ఆ వైపుకు తిరిగి వస్తువుని తీసుకోండి.
ఏదైనా చూడాలి అన్నా ఇలా మెడ తిప్పి మన వెనక భాగంలో ఉన్నటువంటి వస్తువుని మెడ తిప్పి చూస్తాము. తల తిప్పేసి వెనక భాగంలో ఉన్నది మనకు కనిపిస్తుందా? చాలా బలవంతంగా తిప్పి చూస్తాం. కాబట్టి మెడ పైన చాలా ప్రభావం పడుతుంది, స్పైనల్ కార్డ్ పైన ఒత్తిడి మొదలవుతుంది. దానివల్ల విపరీతమైన నొప్పి రావడం, దుష్ఫలితాలు కలుగుతుంటాయి. మరి మన మెడే మన తలనే కదా, అవసరం పని కూడా మందే కదా. అలాంటప్పుడు పూర్తిగా తిరిగి సమయానుకూలంగా అలా మన పనులు చేసుకుంటే ఎలాంటి దుష్ఫలితాలకు లోను కాము, ఈ స్పాండిలోసిస్ అనేటటువంటి వ్యాధి బారిన పడము. కాబట్టి ఇలా వచ్చిన సందర్భాల్లో మన అసంబద్ధమైనటువంటి కదలికల ద్వారా వస్తుంది కనుక మంచి కదలికలు, పొజిషన్స్ కరెక్ట్గా ఉంచుకుని ఉండడం మంచిది. ఇంకా మనం వర్కింగ్ పీపుల్స్ అంటే రైటింగ్ వర్క్స్ ఉన్నవాళ్ళు, లేదా కూర్చొని టేబుల్ పైన పనిచేసేవాళ్ళు, ఎగ్జాంపుల్స్ గోల్డ్ స్మిత్స్ అవ్వచ్చు, ఇలాంటి వాళ్ళు, లేదా work writing work clerks or by anything book work ఉన్న వాళ్ళు ఎక్కువ మటుకి తల ఇలా కొంచెం వంచి రాయాలి. అలాంటిది పూర్తిగా ఇలాగే వంచి కూర్చోవడం వల్ల కూడా స్పాండిలోసిస్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా కొంచెం ఎత్తు పైన పెట్టుకొని రైటింగ్ టేబుల్స్ ఉంటాయి, వాటిపైన పెట్టుకొని రాసినట్లయితే ప్రమాదం తక్కువగా ఉంటుంది, ప్రమాదం రాదు అసలు. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటూ ఉన్నట్లయితే సర్వైకల్ స్పాండిలోసిస్ బారిన పడే అవకాశం లేదు. అందుకే చెప్తున్నాం, నొప్పి వచ్చాక మనం వైద్యం చేసుకునే కన్నా జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. కనుక సరి అయిన పొజిషన్లో, సరి అయిన మార్గంలో మీ మెడను తిప్పడం, తలను తిప్పడం చేయండి. పూర్తిగా ఎక్కడైతే వస్తువు ఉంటుంది, ఎక్కడైతే ఒక బోర్డు చూస్తున్నాం అనుకుంటే పూర్తిగా ఆ పక్కకు తిరగండి. పూర్తిగా person whom to turn about that thing ఎక్కడైతే ఉందో ఆ వైపు పూర్తిగా తిరిగి చూడండి. అంతేకాని తలను తిప్పి చూడడం వల్ల ప్రమాదం ఎక్కువ ఎదురవుతుంది. వెనక వైపు ఉన్న వస్తువులను తల తిప్పి చూడడం, పూర్తి వెనక పక్కగా ఉన్న వస్తువులను తిరిగి చూడడం అనేది చేయకూడదు. అలాగే మెడను పూర్తిగా, తలను పూర్తిగా నేల కాంచినట్టు పూర్తిగా ఇలా వంచకూడదు. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ మెడ నొప్పి అని వాడక పరిభాషలో అంటాము. అలాగే నొప్పి పెరిగిందాన్ని సర్వైకల్ స్పాండిలోసిస్ అని మెడికల్ టర్మ్లో అంటాము. సరే, ఏది ఏమైనప్పటికీ ఇలా రాకుండా ఇలాంటి జాగ్రత్తలు కొన్ని పాటించినట్లయితే దాదాపుగా సర్వైకల్ స్పాండిలోసిస్ అనేటటువంటి జబ్బు రాకుండా ఉంటుంది. ఒకవేళ మనం ఈ జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ మెడ నొప్పి వచ్చింది, స్పాండిలోసిస్ ప్రాబ్లం క్రియేట్ అయింది అనుకున్నట్లయితే మరి ఏం చేయాలి, ఏం చేస్తే త్వరగా తగ్గుతుంది?
ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అని ఆలోచించినట్లయితే, ఇలా నొప్పి ఉన్న పరిస్థితుల్లో తలగడ వాడకపోవడం శ్రేయస్కరం. అంటే తలగడ వాడకూడదు. చాలా చిన్నగా వన్ టూ ఇంచెస్కి మించి చిన్న బెడ్షీట్ లాంటిది మలిపి తలకు మెడకు మధ్య పెట్టేసుకుంటే ఆ గ్యాప్లో అలా సపోర్ట్లా పెట్టుకున్నట్లయితే బాగుంటుంది. అంతేకాని చాలామంది ఒక ఫిట్ వన్ ఫిట్ ఇలా ఇంత ఎత్తు ఇలా పెట్టేస్తారు. అలా పెట్టకూడదు. ఒకటి రెండు దిల్లు పెట్టుకుని పడుకుంటారు. దానివల్ల చాలా ప్రమాదం ఉంటుంది. మామూలు పర్సన్స్ ఈవెన్ నొప్పి రాని వాళ్ళు కూడా రెండు మూడు మెత్తలు పెట్టుకుని పడుకుంటారు. అలా పడుకోకూడదు. పడుకుని టీవీ వీక్షించడం చాలా నిషిద్ధం. చాలామంది పడుకుని టీవీ చూస్తుంటారు, అలా చేయకూడదు. ఇవన్నీ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే చాలా వరకు ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ని తగ్గించవచ్చు. వచ్చిన తర్వాత కూడా పడుకొని టీవీ చూడడం మానేయాలి. అలాగే జస్ట్ బెడ్షీట్ ఒక వన్ ఇంచ్ టూ ఇంచెస్ వరకు మలిపి పెట్టడం, మడత వేసి పెట్టుకోవడం చాలా శ్రేయస్కరం. తలగడ పెట్టుకోకూడదు. అలా చేసినట్లయితే సర్వైకల్ స్పాండిలోసిస్ వచ్చినప్పటికీ తొందరగా తగ్గించుకునే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఫోన్స్ వాడడం పూర్తిగా తగ్గించాలి. అలాగే దూరదర్శన్ టీవీలు చూడడం కూడా పూర్తిగా తగ్గించడం చాలా మంచిది. ఇవన్నీ చేస్తూ ఉంటే తొందరగా ఈ వ్యాధి బారి నుండి బయటపడే అవకాశం ఉంది. మరి ఈ వ్యాధి బారిన పడ్డ వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోకూడదు అంటే తీసుకోకూడని ఆహార పదార్థాలు అన్నట్లయితే ఈ ఫ్రై ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఏదైతే ఉన్నాయో పూర్తిగా మానేయాలి. కేక్స్, బర్గర్స్, పిజ్జాస్, అలాగే చాట్, చాట్ బండార్స్ ఇలాంటివి ఉంటాయి. బయట ఫుడ్స్ పూర్తిగా మానివేయాలి. దాంతోపాటుగా శీతల పానీయాలు పూర్తిగా నిషిద్ధం, తాగకూడదు. ఇలాంటివన్నీ మానేసినట్లయితే తొందరగా తగ్గుతుంది. అలాగే మంచి తీసుకోవాల్సినటువంటి ఆహార పదార్థాలు, పళ్ళు, పళ్ళ రసాలు తీసుకోండి. వేళకి భోజనం చేయండి. ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలుగా మంచి ఆహారం తీసుకోండి. ఉదయము సాయంత్రం ఒక కప్పు గోరువెచ్చటి పాలు తాగండి. మంచి కూరగాయలు తీసుకోండి. అన్ని రకాల కూరగాయల భోజనం చేయవచ్చు. ఎలాంటి ప్రమాదం లేదు, ఎలాంటి నిషిద్ధము లేదు, పథ్యం లేదు. ఈ విధంగా అన్ని కూరగాయలు తీసుకొని వాటితో పాటుగా ఉదయం సాయంత్రం పాలు తాగండి.
అన్ని రకాల పళ్ళు తీసుకోండి, పళ్ళ రసాలు తీసుకోండి. తొందరగా ఈ వ్యాధి బారి నుండి బయటపడే అవకాశం ఉంటుంది. మంచి పుష్టికరమైన ఆహారం తీసుకుంటాం కనుక చాలా బాగా త్వరగా త్వరితగతిన ఈ జబ్బు తగ్గే అవకాశం ఉంది. అలాగే ఇంకా ఈ సూప్స్ లాగా టమాటో సూప్ కానీ, vegetable soups, mixed vegetable soups అలాంటివి చేసుకొని తీసుకోవడం కూడా చాలా మంచిది. క్యారెట్ సూప్ కానీ, వెజిటేబుల్ సూప్స్, కూరగాయల సూప్ అలాంటివి తీసుకోవడం చాలా శ్రేయస్కరం. బలవర్ధకమైనటువంటి పోషక విలువలు కూడినటువంటి ఆహార పదార్థాలు మన శరీరానికి అందుతాయి కనుక తొందరగా ఈ నొప్పి బారి నుంచి బయటపడే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇంట్లోనే ఓ చిన్న చిట్కా చెప్తాను, వినొచ్చు. ఏంటంటే ఇంట్లో నువ్వుల నూనె ఉన్నట్లయితే కాస్త నువ్వుల నూనె వేడి చేసి గోరువెచ్చగా చేసి మెడ ప్రాంతంలో తల తల వెనక భాగం నుంచి మెడ కింది వరకు నొప్పి ఎక్కడ ఉంటుంది, భుజం వైపు కూడా కొన్ని మార్లు ఉంటుంది కాబట్టి మెడ నుంచి పూర్తిగా మెల్లమెల్లిగా ఆ గోరువెచ్చటి నూనెను పైన పైన పైపూతగా మెల్లిగా ఇంకే వరకు అప్లై చేసినట్లయితే కొంత ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది, నొప్పి కూడా నెమ్మదిస్తుంది. అలా మనం ఇంటి వద్ద చేసుకునేటటువంటి చిన్న చిట్కా వైద్యం. ఇంకా దీనికి నిర్దిష్టమైనటువంటి మందులు ఉంటాయి. ఎక్సర్సైజెస్, మెడికల్ ఎక్సర్సైజెస్ అంటాము. ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ కూడా డాక్టర్ల పర్యవేక్షణలో చేయడం చాలా ఉత్తమోత్తమైన విషయం. మెడికల్ యోగా అని చెప్పేసేసి అంటాము. తప్పకుండా మాలాంటి డాక్టర్ల పర్యవేక్షణలో వారిని సంప్రదించి వారు చేయమన్నటువంటి పొజిషన్లో ఈ ఎక్సర్సైజ్ చేసినట్లయితే చాలా తొందరగా తగ్గే అవకాశం ఉంటుంది. చికిత్సా విధానాల్లో మందులతో పాటుగా తప్పకుండా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం, అలాగే ఆయిల్ అప్లికేషన్ చేయడం చాలా మంచిది. వీటి వల్ల త్వరితగతిన పూర్తి స్థాయిలో నొప్పి తగ్గే అవకాశం ఉంది. వీటితో పాటుగా తప్పకుండా అనుభవజ్ఞులైనటువంటి ఆయుర్వేద వైద్యులను సంప్రదించాలి. ఎందుకంటే పూర్తి స్థాయి వైద్య చికిత్స ఇంటిలో చేసుకోలేము కనుక తప్పనిసరిగా వైద్యులను సంప్రదిస్తే మీకు సరిపోయేటటువంటి వైద్య చికిత్స మీకు అందించే అవకాశం ఉంది. కాబట్టి మేము సూచించిన విధంగా మందులను వాడినట్లయితే ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ అనే వ్యాధి నుంచి పూర్తిగా బయటపడే అవకాశం ఉంది. ఇలా క్రమం తప్పకుండా మేము సూచించినంత కాలం మందులు వాడడం ఎంతైనా శ్రేయస్కరం. ఇలాంటి ఇబ్బంది ఉన్నప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఈ మెడికల్ షాప్కు వెళ్ళి నొప్పి గోళీలు వాడడం చేస్తుంటారు. అది చాలా దుష్ఫలితాలకి దారితీస్తుంది. కొన్ని సందర్భాల్లో కిడ్నీ స్పైన్ ఎఫెక్ట్ చూపిస్తాయి మూత్రపిండాలపైన. కొన్ని సందర్భాల్లో మూత్రపిండాలు చెడిపోయే అవకాశం కూడా ఉంది. అలా మూత్రపిండాలు చెడిపోయినట్లయితే చాలా పెద్ద ప్రమాదం. మానవుడు జీవించడం చాలా కష్టం. మూత్రపిండాలు రెండూ సక్రమంగా మనకు పనిచేసినట్లయితేనే శరీరంలో మలినాలు పేరుకోకుండా వేస్ట్ విసర్జక పదార్థాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోయే అవకాశం ఉంది. అలా కానిచో ఎప్పుడైతే కిడ్నీస్ కరెక్ట్గా పనిచేయవో అప్పుడు విసర్జక పదార్థాలు, మలినాలు, విషవాయువులన్నీ శరీరంలోనే నిండుకుంటాయి, ఉండిపోతాయి. దానివల్ల ఇతరత్ర వేరే జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైతే మీకు నొప్పి, మెడ నొప్పి వస్తుంది అనుకుంటారో, వస్తుందో అప్పుడు తప్పకుండా వైద్యులను మాత్రమే సంప్రదించి వైద్యుల పర్యవేక్షణలో వైద్య చికిత్సలు తీసుకోవడం చాలా మంచిది. అంతేకాని సొంత వైద్యం పూర్తిగా మానివేయడం శ్రేయస్కరం. దానివల్ల చాలా దుష్ఫలితాలు ఉంటాయని ఇందాకే చెప్పుకున్నాము. కాబట్టి పూర్తిగా సొంత వైద్యం మానివేయండి. వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే వైద్య చికిత్సను పొందండి. మేము ఒకసారి సూచించినటువంటి మందులని పదే పదే అదే తీసుకుని వెళ్ళి అయ్యే మందులు వాడడం కూడా ఎంత మాత్రము కరెక్ట్ కాదు. కాబట్టి మందులు అయిపోగానే మేము సూచించిన విధంగా మళ్ళీ వైద్యులను సంప్రదించి, కొన్నిసార్లు మేము మందులు మార్చుతాము, కొన్నిసార్లు మోతాదు మార్చుతాము. సో దానివల్ల క్రియా ప్రక్రియలు చాలా తేడాగా మార్పు ఉంటుంది, పనిచేసే విధానంలో మార్పు ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి సమయంలో వైద్యుల సలహాను పొంది ఆ తర్వాత మాత్రమే మందులను సేవించండి. ఎప్పుడైతే అశ్రద్ధ, అలక్ష్యం చేస్తామో, ఇలా సర్వైకల్ స్పాండిలోసిస్ జబ్బు వచ్చినప్పుడు సరే చూద్దాంలే ఏముంది అని అనుకునే అలక్ష్యం చేసినట్లయితే మెడ నుంచి భుజం వరకు, భుజం నుంచి చేయి చివరి వేల వరకు కూడా ఫంక్షనింగ్ ప్రాబ్లం, అంటే పని చేయడం నశించిపోతుంది, కృషించిపోతుంది.
గ్లాస్ పట్టుకోవడం రాదు, స్పూన్ పట్టుకోవడం రాదు, చివరికి గ్లాస్ పట్టుకొని నీళ్ళు తాగడం కానీ భోజనం చేయడం కానీ రాని పరిస్థితి ఏర్పడుతుంది. పెన్ను, చెంచా, చిన్న స్పూన్ కూడా పట్టుకోలేని పరిస్థితుల్లో పట్టు కోల్పోతాం. కాబట్టి ఇంత ప్రమాదకరంగా సంభవిస్తుంది కనుక ఎప్పుడైతే కొంచెంగా మొదలవుతుందో ప్రమాదం, ఎప్పుడైతే నొప్పి కొంచెం కొంచెంగా మెడ నొప్పి మొదలవుతుందో అప్పుడు వెంటనే మాలాంటి వైద్యులను సంప్రదించడం ఎంతైనా ఉత్తమం. ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా, అలక్ష్యం చేయకుండా సరైన సమయంలో వైద్యుల సలహాలను, సూచనలు పొంది వారి ద్వారా చికిత్సను పొంది మీ వ్యాధిని పూర్తిగా తగ్గించుకోండి. అలాగే ఈ జబ్బుకి ఆయుర్వేదంలో పూర్తి స్థాయిలో వైద్య చికిత్సా విధానాలు ఉన్నాయి. ఎంతటి నొప్పి ఉన్నా, ఎంత ప్రమాదకరమైన నొప్పి ఉన్నప్పటికీ ఈ సర్వైకల్ స్పాండిలోసిస్కి పూర్తి స్థాయి వైద్య చికిత్స ఆయుర్వేద వైద్య విధానంలో ఉంది. ఏమాత్రం సంశయం, అపోహలకు పోకుండా మమ్మల్ని సంప్రదించండి, పూర్తి స్థాయిలో చికిత్స పొందండి. ఇలా క్రమం తప్పకుండా మందులు వాడుతూ మేము సూచించినటువంటి ఆహార నియమాలను పాటిస్తూ పూర్తి కోర్సు అంటే పూర్తి మందులు మేము చెప్పిన సూచనల ప్రకారంగా పూర్తి స్థాయి మందులను వాడి మీరు పూర్తి ఆరోగ్యంతో ఉంటారని ఆశిస్తున్నాను.